నెయ్యకు సంబంధించి తీగలాగితే డొంక మొత్తం కదిలిందా అంటే ఇక్కడ డైరీ ఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో వైష్ణవి డైరీ కానీ, బోలేబాబా డైరీ కానీ, లేదంటే ఏఆర్ డైరీ కానీ, ఈ మూడింటి మధ్య అసలు వివాదం జరిగింది, అక్కడే కల్తీ జరిగింది. అయితే వాస్తవానికి కుట్ర అయితే భారీగానే జరిగింది. ఎందుకంటే ఇమీడియట్ గా డైరెక్టర్లు రాజీనామా చేయడం, వాళ్ళ పదవులకి వాళ్ళ ప్లేస్ లో వేరే వాళ్ళని పెట్టడం, ఇవన్నీ ఇదంతా ఛేదించారు. ఈ సిట్ దర్యాప్తు బృందం ఏదైతే ఉందో అసలు విషయాలు అయితే బయటకు తీసుకొచ్చారు. కానీ ఇంకా దానికి జగన్మోహన్ రెడ్డికి లేదంటే వైసీపీ హయాంలో ఎవరో కావాలనే చేయించారు అని రాజకీయంగా లింకు పెట్టే ప్రయత్నం ఇంకా కొనసాగుతుందా? అసలు విచారణలో ఏం తేలింది? డైరీ ఫామ్లే కల్తీకి పాల్పడ్డాయి అని జరిగినా సరే అప్పుడు వైసీపీ పట్టించుకోకపోవడం ఒక కారణమా? ఇప్పుడు తెలిసినా సరే ఇంకా దానికి రాజకీయ రంగు పులిమే కార్యక్రమం జరుగుతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా అయితే ఆ కుట్ర అయితే జరిగింది. ఇంతకుముందు కూడా మనం దీని మీద వరుసగా డిబేట్లు పెట్టినప్పుడు కూడా మీరు చాలా సందర్భాల్లో అన్నారు, కుట్ర జరిగితే కఠినంగా వాళ్ళని శిక్షించాలి ఎవడైనా సరే అని. కుట్ర జరిగింది అనేది ఇప్పుడు తేలిపోయిందా? అయితే డైరీ ఫాముల దగ్గర ఆగిందా? నిజంగా రాజకీయ నాయకులు వెనక్కుండి అప్పుడు కుట్ర చేశారని అనుకోవాలా?
కొండని తవ్వి ఎలకని పట్టినట్టు కనబడుతుంది ఇక్కడ.
అవునా?
ఏం తేల్చారు ఇప్పుడు ఇక్కడ? ఒకడు వాడి దగ్గర 350 రూపాయలకు కొన్నాడు, 320 రూపాయలకే టీటీడీకి ఇచ్చాడు. వాడి దగ్గర కొన్నది మాత్రం ఈడెవల, ఈడు ఇంకొకళ్ళ దగ్గర కొంటాడు, 10 మంది దగ్గర కొంటాడు. టీటీడీ తనకు సంబంధించిన కాంట్రాక్ట్లో తనే నెయ్యి ప్రొడ్యూస్ చేయాలని ఎక్కడా చెప్పాల. ఓ సంస్థ కాంట్రాక్ట్ ఇచ్చింది, నెయ్యి తెచ్చి మంది ఇచ్చే నెయ్యి ఇచ్చినప్పుడల్లా కూడా తూకం చూసుద్ది, క్వాలిటీ చూసుద్ది.
అవునా?
క్వాలిటీ బాగుంటే లోపల పెట్టుకుంటుంది, లేకపోతే బయటికి పంపించేస్తుంది. సింపుల్. ఇది ప్రతిసారి జరిగేటటువంటి పని.
అంటే ఇలాంటి సంస్థ నుంచి సార్, టీటీడీ లాంటి నుంచి కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు కొన్ని నిబంధనలు, కొన్ని అర్హతలు ఉండవా ఆ డైరీకి? ఎవరైనా తీసేసుకోవచ్చా? ఎవరికైనా ఇచ్చేస్తారా?
వాళ్ళకి ఆ స్థాయిలోనే ఉన్నది అర్హత. సమస్య అది కాదు కదా ఇక్కడ, నకిలీ అని చెప్పట్లేదు ఇక్కడ, అంత ఉత్పత్తి సామర్థ్యం లేదు అంటున్నారు.
అంటే అవి నకిలీ అని కదా వీళ్ళు ఇప్పుడు చెప్తున్నది. అవును.
ఎస్, అసలు అంత ఉత్పత్తి సామర్థ్యం తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేయగలిగిన ఉత్పత్తి సామర్థ్యం ఒక్క కంపెనీకి ఎక్కడుందో చెప్పనండి భారతదేశంలో, ఒక్క సంస్థకి. ఎందుకంటే రోజుకి కనీసం 1 లక్ష లడ్డూలు అనుకుందాం. లక్ష ఎక్కడ ఉంటాయి? 1,00,000 మంది వెళ్తున్నారు అక్కడికి. అంటే కనీసం 5 నుంచి 10 లక్షల లడ్డూలు కావాలి.
అవును, ఇంకా ఎక్కువే ఉంటాయి. అవును అవును.
5 లక్షల లడ్డూలకి ఎంత నెయ్యి అవసరం అవుతుంది? లడ్డూకి 50 గ్రాములు నెయ్యి వేసుకోండి, 5 50 అవుతుంది కదా. అంత నెయ్యి అసలు అంటే అప్పుడు ఎన్ని ఆవులు కావాలి? ఎన్ని వేల ఎన్ని లక్షల ఆవులు కావాలి? కనీసం 1 లక్ష ఆవులు ఉన్నటువంటి ఒక సంస్థ అయితే మాత్రమే సాధ్యం. భారతదేశంలోనే ఎక్కడా లేదు అట్లాగా అన్ని ఆవుల్ని మెయింటైన్ చేయగలిగినటువంటి సంస్థ.
ఇప్పుడు ఆ బోలేబాబా ఆశ్రమం అన్నారు కదా, వాళ్ళు 5,000 6,000 ఆవుల్ని పెంచుతారు, వాళ్ళు దగ్గర నుంచి కొనుక్కుపోయే వాళ్ళు ఉన్నారు. అట్లాగే రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు ఏఆర్ డైరీ దగ్గర గోవులు ఉన్నాయా? అది అన్ని గోవుల్ని పెంచుతోందా? లేకపోతే ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం సప్లై చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర అన్ని ఆవులు ఉన్నాయా? అంత నెయ్యి వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తున్నారా? ఇప్పుడు మనం ఒక సంస్థకి కందిపప్పు ఇవ్వండి అన్నాం, కందిపప్పు ఇవ్వండి అని కాంట్రాక్ట్ ఇస్తాడు ఏమన్నా వ్యవసాయం చేసి సేద్యం చేసి తీసుకొచ్చిస్తాడా? వాడికి వాడి దగ్గర నుంచి ఇచ్చిన కందిపప్పు క్వాలిటీదా కాదా అన్నది మాత్రం మనకు కౌంటు. వాడు సుబ్బారావు దగ్గర కొన్నాడా, రామారావు దగ్గర కొన్నాడా, అప్పారావు దగ్గర కొన్నాడా, నీకెందుకు?
అంతే. అవును.
ఆ రూట్ కాదు అసలు విచారించాల్సింది. ఇక్కడ కుట్ర ఏం తేల్చాలి మనకి. టెండర్ తీసుకున్నటువంటి వాడి దగ్గర అంత నెయ్యి ఉందా లేదా, పక్కనోడి దగ్గర కొన్నాడా, వెనకోడి దగ్గర కొన్నాడా, ఇదే తేల్చాల్సింది. ప్రజలు కోరుకునేది ఏంటది? జంతు కొవ్వు కలిపారా, పంది కొవ్వు కలిపారా, 5 ఏళ్ల నుండి కలిపారా, కలిపింది నిజమా కాదా? ఇప్పుడు ఈ దర్యాప్తు అంతా ఏం జరుగుతోంది? ఇప్పుడు దాంట్లో నేను ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో కూడా ఏముంది, మొదట 4 వెనక పంపించేశారు, వీళ్ళు వచ్చాక అది ఇంకొక 4టికి సంబంధించినటువంటి దాంట్లో 2 వాడారు, అక్కడ ఏ కల్తీ లేదని చెప్పి నిర్ధారణ అయింది. ఇది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్, రిమాండ్ రిపోర్ట్ తేల్చి చెప్తున్నదల్లా వాళ్ళ దగ్గర అంత కెపాసిటీ లేదు, వాళ్ళు వేరే పేరుతో కొన్నారు, వేరే పేరుతో కాంట్రాక్టర్లు చేజిక్కించుకున్నారు. ఇది కాంట్రాక్టర్లకు సంబంధించిన చీటింగ్ అవుతుంది తప్పించి నెయ్యిలో ఏం కలిపారు, జంతు మాంసం. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఒక లింక్ చేసేసి చెప్పేస్తున్నారు కాబట్టి ఇది కలిపేసి ఉంటారనేసి.
అదే కదా!
అంటే వాళ్ళ దగ్గర అంత కెపాసిటీ లేదు కాబట్టి కలిపేసి ఉంటారనేసి. ఇప్పుడు ఉట్టి నందిని నెయ్యి వాడుతున్నాం మనం, నందిని నెయ్యి మూడవదో నాలుగోదో కాంట్రాక్ట్ అక్కడ
అంతే. ఆహా! ఓకే.
వాళ్ళ దగ్గర పూర్తిగా లేదు. ఒక్క సంస్థ నుంచి నెయ్యి ఇంపాసిబుల్ తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఇదే కాదు, ఇది ఒక్కటే పక్కన పెట్టి దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలన్నిటికీ ఎక్కడి నుంచి వస్తుంది నెయ్యి?
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రకరకాల సంస్థలు, ఒక్క సంస్థ దగ్గర ప్రొడక్షన్ అనేది ఇంపాసిబుల్.
హ్మ్.
దేశంలో ఉన్న ఎన్ని లక్షల ఆలయాలు ఉన్నాయి, అన్ని లక్షల ఆలయాల్లో కూడా లడ్డూనో లేకపోతే పరమాన్నమో వాటిట్లో ఆవు నెయ్యగా వాడేది, ఆవు నెయ్యగా వాడేది వాటిట్లలో పులిహార లాంటి వాటిట్లో మామూలు నూనె వాడతారు అనుకుందాం, కానీ దీంట్లో అయితే ఆవు నెయ్యి వాడతారుగా.
అవును. హ్మ్. అవును. హ్మ్. నెయ్యి అవసరం. అవును. హ్మ్. అంతే. హ్మ్. అవును.
అన్ని ఆవుల్ని ఎవరు పెంచుతున్నది, ఏ సంస్థ పెంచుతుంది, ఎక్కడి నుంచి నెయ్యి వస్తుంది?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏం చేస్తాయి డైరీలు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఈ విజయ డైరీనో, సంగం డైరీనో, లేకపోతే విశాఖ డైరీనో, హెరిటేజ్ డైరీనో ఉంటుంది.
హ్మ్.
మొత్తం పాలు ఒకళ్ళ దగ్గరే తీసుకుంటారా?
అవును. హ్మ్.
తీసుకోరుగా.
లేదు.
ఒక ఊళ్ళో ఒకరు, ఇంకొక ఊళ్ళో ఇంకోరు, ఒక డైరీ నుంచి ఇంకో డైరీ కూడా తీసుకుంటుంది, ఒక డైరీ నుంచి ఇంకో డైరీ కూడా కొంటుంది, ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రం కూడా కొనుక్కుంటారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ అవసరం, వాళ్ళ వ్యాపారం, అది వ్యాపార సూత్రం.
అవును.
ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఈ వివాదం రాగానే వాళ్ళు కావాలని చెప్పి వదిలేశారు, ఏది డైరెక్టర్లుగా వాళ్ళ మనుషులు పెట్టారు. అది స్కామ్ అంటే వాళ్ళు భయపడి చచ్చారు.
అవును. భయపడ్డారు. అవును.
వాళ్ళకి తగల అక్కడ ఏటీటీడీ ఉద్యోగులతోనే ఎవరో మాట్లాడుంటారు, అందుకని ఆ ఫోన్లు పగలగొట్టుకున్నారు, తగలబెట్టుకున్నారు.
అవును.
అది భయంతో జరిగినటువంటి యాక్టివిటీ. దానికి ప్రాథమిక కుట్రకి సంబంధం లే. ప్రాథమిక కుట్ర ఏంటి నువ్వు చెప్తున్నటువంటిది? దాంట్లో జంతువు కొవ్వు కలిసింది. మనం తేల్చాల్సిందేంటి? జంతువుల కొవ్వు ఆ సదరు సంస్థలు కలుపుతున్నాయా?
అది.
ఆ సదరు సంస్థలో అదేదైనా టెస్ట్ చేశారా? ఇప్పుడు అదేదో ఒక సంస్థ గుజరాత్కి సంబంధించిన సంస్థ వాళ్ళు ఇచ్చారు అని చెప్పారు, అది అఫీషియల్ కాదని సుప్రీంకోర్టు చెప్పింది కదా.
రిపోర్ట్. అవును.
మిగతా చోట్ల చెక్ చేయించమందిగా చేయించారా వీళ్ళు? మిగతా చోట్ల నెయ్యి చెక్ చేయించారా?
లేదు.
ఇప్పుడు చేపిస్తే ప్రయోజనం ఏముంది?
సెకండ్ ఒపీనియన్ తీసుకోమని కోర్టు చెప్పింది అప్పుడు.
అది కదా. ఆ రోజున వీళ్ళు చెప్పిన ఆ గుజరాత్ డైరీ వాళ్ళు ఎవరైతే ఇచ్చారో ఆ డైరీ వాళ్ళ దగ్గర ఆ మిగతా శాంపుల్ ఉంటుంది కదా, ఆ నెయ్యిని తీసుకెళ్ళి మిగతా వాళ్ళ చోట చూపించాలి కదా.
అవును. ఎస్. అవును.
అట్లాగే లడ్డు ఆ రోజున లడ్డూల్ని కదా చూపించాల్సింది, వేగంగా జరగాల్సింది అప్పుడు కదా. అప్పుడు ఇవాల్టి లడ్డూని చెక్ చేపిస్తే ఏం లేదని వస్తుంది, దీన్ని వేసుకుని కేసు కొట్టేస్తామా? ఇంకోటి 5 సంవత్సరాల పాటు వాళ్ళు వాడారు. ఎక్కడి నుంచి నువ్వు అప్పుడు ఎన్ని జంతువులు కావాలి జంతు వ్యర్థాలు వాడాలంటే? ఇప్పుడు సింపుల్ లాజిక్ ఏంటంటే జంతు వ్యర్థాలు వాడాలంటే ఏంటి? జంతువుల్ని, ఆ జంతువుల్ని పందో ఆవో వాటిని చంపి లేదా అవి చచ్చిపోయినటువంటి వాటికి సంబంధించిన ఆ చర్మము వాటికి సంబంధించినవి వాడి ఆ అవశేషాల నుంచి నూనె తీయాలి.
వాళ్ళ అవశేషాలు.
అదేమన్నా కనిపెట్టారా ఇప్పుడు? అదేమన్నా తీసుకొచ్చి ఇక్కడ కలుపుతున్నట్టు కనిపెట్టారా? అది కదా కుంభకోణం.
అది లేదు.
నువ్వు భక్తుడు కోరుకుంటున్నది కడుపులో కొత్త కొత్త ఉడుకుతున్నది. ఆ రోజున ఉడికిన ప్రతి ఒక్కడు కూడా జంతువుల అవశేషాలు కలిపాడు అనడం వల్ల పాల డైరీలో ఈ డైరీ నుంచి తెచ్చారు, ఆ డైరీ నుంచి తెచ్చారు, భక్తుడికి ఎవడికి కావాలండి?
అవును. అంతే కదా! ఏ డైరీని తెస్తే ఏముంది? ఎవడు కలిపాడనేది కీలకం ఇక్కడ.
ఇప్పుడు ఆ కొండ మీద రెస్టారెంట్లు ఉంటాయి, ఆ రెస్టారెంట్లో ఏ రెస్టారెంట్ నుంచి తెచ్చారో ఏమన్నా అడుగుతాం మనం బేసిక్గా. అలాగే ఇప్పుడు అక్కడ అన్నదానం చేస్తారు, అన్నదానానికి తీసుకొచ్చినటువంటి కాంట్రాక్టర్ ఎవడు మనకు అవసరమా? దాంట్లో బియ్యం ఎవడిచ్చాడు, కందిపప్పు ఎవడిచ్చాడు, ఎన్ని షాపులు ఇచ్చారు, ఎంతమంది ఇచ్చారు అనేది.
అంతే.
భోజనం బాగుందా లేదా, మనకి 5 ఏళ్లలో లడ్డు బాగుందా లేదా, లడ్డు ఎండిపోయినట్టుంది, దానికి కారణం ఓకే, నో డౌట్, నెయ్యిని అణిచారు కాబట్టి.
అంతే. అవును. అంతే. అవును.
కానీ తేలాల్సింది ఏంటది? పంది కొవ్వు కలిసింది, ఆవు కొవ్వు కలిసిందంటే ఫుడ్ ఎక్స్పర్ట్స్ని పెట్టారు కదా, వాళ్ళతో తేలిపించాలి కదా,
అవును. అవును.
అవశేషాలు దొరుకుతుంది కదా, అవి టెస్టులు చేశారా ఇక్కడ?
హ్మ్. హ్మ్.
ఆయా ల్యాబులన్నిట్లలో ఆ టెస్ట్ చేయాలిగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు నెయ్యిలో కల్తీ కలిపితే అక్కడ ఆయా ల్యాబుల్లో ఆ టెస్టులు చేయాలి కదా, జంతువుల అవశేషాలకు సంబంధించిన ఏమైనా ఉన్నాయా లేదా అన్నది అది చేశారా?
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ ఏం జరిగింది?
హ్మ్.
ఇక్కడ ఒకటి అడల్ట్రేషన్ ఫస్ట్ చెప్పింది ఈవో. ఏం అడల్ట్రేషన్ అన్నారు?
హ్మ్.
వనస్పతి అంటే మనం ఏమంటాం డాల్డా.
హ్మ్. అవును.
అవి దాంట్లో అది కలిసినా నేరమే, నో డౌట్.
హ్మ్. హ్మ్. అవును.
అది కలిసిన నేరమే.
అంతేగా.
చట్ట ప్రకారం అయితే దాంట్లో నేరం కాకుండా తిప్పి పంపిస్తారు, కేసులు బెటర్ దానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
డాల్డా కలిస్తే ఆ నెయ్యిని తిప్పి పంపిస్తారు తిరుపతి టీటీడీ చట్టం ప్రకారం.
హ్మ్. హ్మ్.
అంతేగాని వాళ్ళ మీద కేసులు పెట్టలా.
అవును.
గతంలో కూడా ఎన్నో పంపించారు ట్యాంకులు. అలా పంపించిన ప్రతిసారి కేసులు పెట్టలా.
హ్మ్. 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 అవును.
జంతు వ్యర్థాలు కనుక కలిపితే ఖచ్చితంగా క్రిమినల్ కేసు, జైల్లో వేయడమే కాదు, ప్రతి భక్తుడు ఎదురు చూస్తున్నటువంటి వ్యవహారం అది.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు దీన్ని దారి మళ్లించేసి దీంట్లో రాజకీయ ప్రయోజనమే ఆశిస్తున్న రాజకీయ పార్టీలు, పత్రికలు సిగ్గుచేటు.
హ్మ్. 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 హ్మ్.
భక్తుల సెంటిమెంట్తో ఆటలాడి సరైన విషయాన్ని తేల్చకుండా ఈ వేరే వేరే అంశాలతో దానికి లింక్ చేసేసి పక్కన పెట్టేస్తున్నారు. వీళ్ళే జడ్జిమెంట్లు ఇచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతి భక్తుడు కోరుకుంటోంది అక్కడ ఆవు కొవ్వు, పంది కొవ్వు వాడారా, అది అసలు ఆ దిశగా ఎక్కడ విచారణ చేస్తున్నారు
హ్మ్. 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 హ్మ్.
అంటే వీళ్ళు ఏమంటారంటే ఫస్ట్ దశలో ఇది జరిగింది, అక్కడి నుంచి లేదు కాబట్టి తక్కువ కమ్మారు కాబట్టి అన్నటువంటిది. తక్కువ కమ్మారంటే ఒకటి దగ్గర 200 రూపాయలకే దొరుకుతుంది నెయ్యి.
హ్మ్.
ఇప్పుడు నేను కూరగాయలు కొనేటప్పుడు ఓ చోట టమోటా 10 రూపాయలు చెప్తారు, ఓ చోట 15 రూపాయలు చెప్తారు, ఓ చోట 18 రూపాయలు చెప్తారు, ఓ చోట 22 రూపాయలు చెప్తున్నారు.
హ్మ్. అవును. అవును. అంతే. అవును.
నేను ఇక్కడ నాసిరకంది అంటానా నేను?
హ్మ్.
కానీ ఇక్కడదే క్వాలిటీ ఉంది అక్కడికంటే చూస్తే బేసిక్గా.
అంతే. అవును. హ్మ్.
అది ఇతన్ని నేను అడిగా, ఇట్లాగ ఎందుకు తక్కువ వస్తాయా నీ దగ్గరకంటే, మాది ఇక్కడేనండి దగ్గర ఊరు, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ తక్కువ, వాళ్ళకి ఎందుకంటే వాళ్ళు బెంగళూరుకి అవి తెచ్చుకుంటారయ్యా, అందుకని ఎక్కువ రేట్ అవుతుందయ్యా అని చెప్పాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది వ్యాపార సూత్రం.
అవును. అవును.
నెయ్యి ఒక చోట 300కే ఇవ్వచ్చు, ఓ చోట 350కి ఇవ్వచ్చు.
హ్మ్.
అక్కడే ఎందుకు? ఇప్పుడు ఒరిజినల్ నెయ్యి కావాలంటే 1500 రూపాయలకి అమ్మేవాళ్ళు ఉన్నారు ఒరిజినల్ నెయ్యి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇంకొకళ్ళు వచ్చేటప్పటికి 500కి అమ్ముతారు, అది ఒరిజినల్లే.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ అమ్మేటటువంటి వాళ్ళ యొక్క వాళ్ళ మీద ఉన్న విశ్వసనీయత ఆధారంగా చెప్తాం మనం. రేట్ ఎక్కువ ఉంటే ఇది ఇట్లా కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానికి తోడు తేనె చూడండి మీరు, ఒక చోట ఆ పక్కనే తేనె తొట్టలు పెట్టి ఉంటాయి, అక్కడ అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
అది తీసుకెళ్తే ఇంట్లో బెల్లంలాగా కనబడుద్ది.
అవును. హ్మ్.
ఇంకో చోట డైరెక్ట్గా తీసుకొచ్చి ఇచ్చేది ఒరిజినల్ ఉంటుంది.
హ్మ్. అవును.
కాబట్టి అవన్నీ ఏంటి, మనం అడల్ట్రేషన్ అంటాం.
హ్మ్.
అడల్ట్రేషన్ అనేటటువంటి దానికి ఒక యాక్ట్ ఉంది, కేసు పెట్టచ్చు.
హ్మ్.
రేటు పరంగా చూస్తే ఒక చోట ఎక్కువ తక్కువ అన్నది కాదు ఇక్కడ. మన భక్తులందరూ కోరుకుంటున్నటువంటి అసలు పాయింట్ ప్రసాదంలో జంతు వ్యర్థాలు కలిపారా లేదా, అది కలిపారు అనేది సైకలాజికల్గా ప్రిపేర్ చేసేందుకోసం వీళ్ళు ప్రయత్నిస్తున్నారు తప్పించి అసలైనటువంటి ఆ దిశగా దర్యాప్తు జరగట్లేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది సీరియస్గా దృష్టి సారించాల్సిన అంశం.
హ్మ్.
కానీ సార్ ఈ విచారణతో అసలు విషయం పక్కకెళ్తుందా, లేదంటే కొత్త కుట్రలు ఏమన్నా బయటకు వస్తున్నాయి? ఎందుకంటే డైరెక్ట్ గా main tender AR dairy Tirumala Tirupati దేవస్థానానికి, ఈ ఏఆర్ డైరీకి ఈ బోలేబాబా డైరీ నుంచో లేదంటే వైష్ణవి డైరీ నుంచో వాళ్ళు నెయ్యి తెచ్చి ఇవ్వడం వల్ల కల్తీ జరిగింది అనే అంశాన్ని అక్కడే కుట్ర జరిగింది అనే అంశాన్ని ఇప్పుడు ఈ ఎంక్వైరీ కమిషన్ లో బయటికి రాబోతుందా? దాన్ని చెప్పాలనుకుంటున్నారా వీళ్ళు?
అదే అనేది అది ప్రొజెక్షన్లో రాంగ్ అంటున్నా నేను. నువ్వు అక్కడ రేటు కారణంగా వాడు వీడికి సప్లై చేశాడు కాబట్టి, వీడికి సప్లై చేశాడు కాబట్టి, ఆడి దగ్గర ఎంతకుంది కాబట్టి, వీళ్ళ దగ్గర ఎంతకుంది కాబట్టి అనేటటువంటిది కాదు కదా. ఇప్పుడు ఇక్కడ మనకి తేలాల్సిన పాయింట్ ఏంటి, దాంట్లో అసలు టెస్ట్ చేయాల్సింది ల్యాబ్.
కల్తీ జరిగిందా లేదా?
అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఆయా డైరీలలో ఉత్పత్తి అవుతున్న నెయ్యి ఎలాంటిది, వీళ్ళు ఇవాళ విచారణ చేస్తున్నోళ్ళు కూడా ఇవాళకి కూడా అది వెళ్ళి టెస్ట్ చేయలేదు కదా.
అంటే ఇప్పుడు ఈ మూడు డైరీలకు సంబంధించిన నెయ్యిని ఇప్పుడు ల్యాబ్కి పంపాలా సార్?
మరి ఇప్పుడు పంపిస్తే ఏం ఒరుగుతుంది? ఇవాళ పంపిస్తే ఏం తేలుద్ది?
అంటే అప్పుడు నెయ్యి ఇప్పుడు ఉండదు కదా పంపడానికి.
మరి అదే, మరి ఇంకేంటి అప్పుడు? అంటే దొంగల పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టు ఇవాళ రోజున చేస్తే ప్రయోజనం ఏంటి?
అవును. అంటే ఇప్పుడు శాంపుల్ సేకరించి పంపించిన ఉపయోగం ఉండదు మరి నాకు తెలిసి.
అంత వేగంగా చేయాలి. ఆ రోజున ఏం చేయాలి ప్రభుత్వం? ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వమే సిఐడి వేసింది కదా, సిట్ వేసింది కదా, వెంట వెంటనే వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న డైరీలో ఉన్నటువంటి నెయ్యి అంతా తీసుకొచ్చేసి పక్కన పెట్టాలి కదా, శాంపిల్స్ తీసి పక్కన పెట్టాలి కదా, చెక్ చేయించి ఉండాలి కదా అది ఆ డైరీల దగ్గరన.
అవును. అవును. అవును.
ఎందుకు చేయలేకపోయింది అది?
అవును.
అలాగే అప్పుడు తయారై ఉన్న లడ్డూలు వెంటనే చెక్ చేయించాలి కదా, అది ఎందుకు చేయలేకపోయారు?
అవును.
అంటే ఇక్కడ రాజకీయ ఇంటెన్షన్స్కి అనుగుణంగా దర్యాప్తులు చేయడం జరిగిపోయింది అప్పుడే. అంటే తొలి దశలోనే తప్పు జరిగిపోయింది.
అవును.
ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు, నేను నమ్ముతా. ఇందులో వీళ్ళ దగ్గర తేడాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఇలాంటి పరిస్థితి అనుభవిస్తున్నారు శిక్షకి. అదే సందర్భంలో దీన్ని తప్పుదో పట్టించితే గనక శిక్ష అనుభవిస్తారు. భక్తులకి ద్రోహం చేసిన వాడిని భగవంతుడు వదిలిపెట్టడు,
అవును.
భక్తులకి అన్యాయం చేసిన వాడిని భగవంతుడు వదిలిపెట్టడు.
అవును. అవును.
ఇది ఖచ్చితంగా వాళ్ళకి ఆ పాపం వెంటాడుతుంది. దేవుడిని అడ్డుపెట్టి మోసం చేసేవాడికి వెంటాడుతుంది, దేవుడిని మోసం చేసేవాడికి వెంటాడుతుంది, తప్పు చేసేవాడిని వెంటాడుతుంది. పాపం అనేటటువంటిది నాకు తెలిసి, నాకు అవగాహన ఉన్నంత వరకు సరే, మనం పోయిన తర్వాత స్వర్గమో నరకమో నాకు తెలియదు, కానీ బతికుండగానే దాని బాధలు అనుభవించిన వాళ్ళు తెలుసు నాకు బోల్డ్ అంతమంది. తప్పు అక్కడ తెలిసి తప్పు చేసినటువంటి వాడు, తెలియక తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాడు స్వల్పంగా, చెంపలేసుకున్నాడు వాడు.
అవును.
తప్పు చేసి దాన్ని కవర్ చేసుకొచ్చినటువంటి వాడు తర్వాత దెబ్బతిన్నాడు అదే దేవుడి దగ్గర. కాబట్టి అక్కడ దేవదేవుడితో పెట్టుకోకూడదు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకోకూడదు.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవం నిజంగా రాజకీయ ప్రయోజనాలు పక్కన పెట్టండి, నిజాయితీగా తేల్చండి ఇప్పటికైనా.
హ్మ్. హ్మ్.
కానీ ఒకటి సార్, ఫైనల్ గా ఇప్పుడు సిట్ ఏం చేసే అవకాశం ఉంటుంది? ఎందుకంటే ఇందులో మనం లాజికల్ గా మాట్లాడుకుంటే అప్పుడు లడ్డూలు లేవు, అప్పుడు నెయ్యి లేదు, దాన్ని మళ్ళీ ఇప్పుడు ఆ శాంపిల్స్ ని పంపించే ఛాన్స్ లేదు. అప్పుడు కల్తీ చేసింది ఎవరు అనేది మరి మేబీ మనకు తెలిసిన దాని ప్రకారం అయితే ఇప్పుడు జరగదు. అయితే ఏఆర్ డైరీని ఒక దోషిగా చూపించో, లేదంటే ఏఆర్ డైరీకి టెండర్లు కట్టబెట్టడం వెనక, ఎందుకంటే వీళ్ళు ఇండైరెక్ట్ గా రాసినా డైరెక్ట్ గా రాసినా ఈవో ధర్మారెడ్డి ఉన్నాడనో, లేదంటే ఆయన వైవి సుబ్బారెడ్డి ఉన్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడనో, అందుకే A1 కింద పెట్టలేదు అనేది కూడా, A1 కింద వీళ్ళ ముగ్గురులో ఎవరో ఒకరు పేర్లు పెడతారని అలా కేసు క్లోజ్ అవుతుందా ఇది?
అంతే చేయడానికి ప్రయత్నిస్తుండొచ్చు. దానివలన ఇప్పుడు ప్రయోజనం ఏముంటుంది? 2G కుంభకోణం కేసులాగా అంతే.
నిజం బయటికి రాదు, కుట్ర బయటికి రాదు.
2G కుంభకోణం కేసు ఊరంతా రచ్చరచ్చ అయి చివరికి కేసు కొట్టిపడేసేది కోర్టులో, అట్ట తయారవుతుంది. సిబిఐ అట్లా ఫెయిల్యూర్ అయిన కేసుల్లో ఇది ఒకటి అవుతుంది, చూసుకోవాల్సి ఉంది అది.
కానీ రాజకీయంగా అయితే ఇప్పుడు ఉపయోగపడుతుందా? నిన్న బాబు గారు అలా మాట్లాడడం, అదిగో చూసారా కల్తీ నయమే సిబిఐ అరెస్టులు, jagan ఉన్నాడని మేము అప్పుడే చెప్పాం, మీరు నమ్మలేదు, అదిగో బయటపడుతుందని చెప్తున్నారు ఆయన.
అంతే, రాజకీయంగా వాడుతూనే ఉంటారు, అదే అనేది అయ్యే రాజకీయం. దానివల్ల కరెక్టే, ప్రత్యర్థిని దెబ్బ కొట్టడానికి దేవుణ్ణి అడ్డం పెట్టుకుంటున్నారు. మంచిదా చెడుదా కాలం డిసైడ్ చేస్తుంది.
అవును, రైట్. చూద్దాం మొత్తానికి నిజంగా ఈ సిట్ విచారణ తర్వాత ఫలితం ఎలా ఉండబోతోంది అంటే ఏదో కొండం దవ్వి ఎలకన పట్టుకున్నట్టుగానే ఫైనల్ గా దీన్ని తేల్చేస్తారా, లేదంటే నిజంగా అసలు కల్తీ జరిగిందా లేదా, అప్పుడు జరిగితే ఎవరు కలిపారు, అందులో నిజంగా జంతు అవశేషాలు, ఆ జంతువుల కొవ్వు కలిసిందా లేదా అనే దాని మీద ఏమన్నా ఒక సరైన సమగ్ర నివేదిక ఏమన్నా ఇస్తారా, అది వేచి చూడాలి.